ఫ్రెండ్స్ చూడండి, నేను 4 వచ్చి మామిడికాయలు తీసుకున్నాను. 4 మామిడికాయలకు వచ్చి 2 డబ్బాలు అంటే 2 కిలోలు ముక్కలైనాయి. శుభ్రంగా కట్ చేయించుకుని మంచిగా కొంచెం గాలికి ఆరబెట్టాను. ఇప్పుడు నేను తగినంత పసుపు వేసుకుంటున్నాను దీంట్లో. చూడండి, దీనికి బాడీ మసాజ్ లాగా చేయాలి ముక్కలకి. ఎందుకంటే ఒక్కొక్క పచ్చడి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను ఫ్రెండ్స్ నేను. మా అమ్మాయికి కొన్ని దినుసులు వేస్తే దీంట్లో నచ్చదు. ఇది నా పచ్చడి కాదు, నా ఫ్రెండ్ వాళ్ళకి. మా ఆమె 4 కాయలు తీసుకోమ్మా, కొంచెం పచ్చడి కలిపి ఇవ్వమనింది. మా ఫ్రెండ్ కంట రాదంట, అందుకోసం నువ్వు చేసిన పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది అమ్మాయి, నాకు కొంచెం చేసి పెట్టి అనింది. అందుకోసం చేసి పెడుతున్నాను. కానీ అన్నీ ఆ అమ్మాయి హెల్ప్ చేసుకుంది. కాయలు కడగటమైనా తుడుచుకుని ముక్కలు కూడా మంచిగా కట్ చేసి ఇచ్చినాక తీసుకొచ్చి మా ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టమనింది. ఎందుకంటే కొంచెం తడి తడిగా ఉండకూడదు. అందుకోసం ఒక 10 నిమిషాలు నేను కాటన్ క్లాత్ వేసేసి మంచిగా నీట్గా కాటన్ క్లాత్ వేసి నేను ఆరబెట్టుకున్నాను. చూడండి, ఈ కాటన్ క్లాత్ మీద మంచిగా ఆరబెట్టుకున్నాను. ఎందుకంటే ఒక తడిలాగా వచ్చింది ముక్కలు కట్ చేసేటప్పుడు. ఒక 10 నిమిషాల దాకా కొంచెం ఆరబెట్టుకోవాలి, ముక్క ఏం పాడవదు, బాగుంటుంది. చూడండి, పసుపు వేసి మంచిగా కలిపేసాను. మా అమ్మ ఇలా కలిపేటప్పుడు కొంచెం నీట్గా వీడియో తీయమ్మాయి, ఈరోజు బలవంతంగా చేశాను నేను. ఎందుకంటే సరిగ్గా తీయదు ఫ్రెండ్స్, వీడియో తీయటానికి లేక నాకు ఇబ్బంది అయిపోతుంది. ఇలా మంచిగా కలిపేసాను కదా. దీంట్లో వచ్చి నేను 2 డబ్బాలకు వచ్చి నేను 2 గ్లాసులు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా చక్కగా కలుపుకుంటాను. పసుపు ఉప్పు మంచిగా కలిపేసాను. ముక్కలు చూడండి కరకరలాడుతూనే ఎంత బాగున్నాయో. నేను శనగ నూనె వచ్చి 1 కిలో తీసుకున్నాను. మానికే ముక్కలు మాన్యుడైనాయి కదా, దీంట్లో కొంచెం తగ్గిస్తాను ఫ్రెండ్, 1 కిలో నిండుగా వేసుకోను. చూస్తూ ఉండండి. ఒక్క 300 గ్రాములు నేను శనగ నూనె ఆపేసాను. కేజీ నూనెకి వచ్చి 300 గ్రాములు ఆపేసాను ఫ్రెండ్స్. చూస్తుండండి, మీకు కనిపిస్తుందా? ఇక్కడ దాకా పెట్టాను నేను. 3 భాగాలు వేసుకున్నాను నేను. 3 భాగాలు వచ్చి నేను శనగ నూనె వేసుకున్నాను. 3/4 కిలో వేసుకున్నాను మానికే ముక్కలకి. మా కేజీ డబ్బా ఉంటుంది ఫ్రెండ్, దాంతో వచ్చి నేను 2 డబ్బాలు తీసుకున్నాను ముక్కలు. చూడండి, ఇలా చక్కగా కలుపుకుంటున్నానుగా. దీంట్లో మళ్ళీ ఏం వేస్తున్నాను చూడండి. ఒక చిన్నులపాయల గడ్డలు వచ్చి ఇంతంత గడ్డలు వచ్చి నేను 3 తీసుకున్నాను. ఇప్పుడు చిన్నులపాయల డబ్బాలు కూడా వేసేసుకుంటున్నాను.
ఇలా అంతా కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మీ వంటలక్క ఏం వేసిద్దో చూస్తుండండి ఫ్రెండ్స్. ఒక పావు కిలో నేను ఆవాలు, పచ్చడి ఆవాలు అంటే సన్నంగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, సన్నంగా ఉంటాయి. మనకి రాగిలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. అది ఆవాలు వేస్తే అసలు పచ్చడి చాలా టేస్ట్ వచ్చింది. నేను ఒక పావు కిలో ఆవాలు తెప్పించుకున్నాను. మంచిగా ఎండలోన ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకున్నాక ఒక 5 నిమిషాల దాకా ఆవాలంతా చల్లబడినాక నేను మిక్సీ కొట్టేశాను. చూడండి, మెత్తంగా పౌడర్ చేసేసాను. ఇది ఉండలు ఉండలుగా ఉంటే ఇలా చిన్నగా ఇలా ఉండలని పగలగొట్టేసి ఇలా పొడిలాగా మంచిగా చేసుకుంటాను. చేసుకున్నాక ఇప్పుడు నేను మెంతులు కూడా ఒక 50 గ్రామ్ తీసుకున్నాను. మెంతులు కూడా ఫ్రై చేసుకోవటానికి వెళ్తున్నాను. మెంతులు కూడా ఫ్రై చేసుకున్నాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒక 50 గ్రామ్కి కొంచెం తీసాను. ఒక అర టీ స్పూన్ వచ్చి నేను మెంతులు తీసాను. ఒక 50 గ్రామ్ వేసుకుంటున్నాను. చూడండి, మంచిగా లైట్గా ఫ్రై చేసుకున్నాను. మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను ఫ్రెండ్. మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ ఏం వేస్తాను చూస్తుండండి. చూడండి, పెద్దది ఒక చిన్నులపాయల గడ్డ వేసుకుంటున్నాను. ఎలా మిక్సీ పట్టేశాను. ఫోన్లో మాత్రం చిన్నగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ చిన్నులపాయల గడ్డ పెద్దది వేసాను నేను. చూడండి, దీంట్లోనే వేసుకుంటున్నాను నేను. అంతా మళ్ళీ కొలత పెట్టుకుంటాను. చూడండి, ఆవాలు పిండి, మెంతులు పిండి, చిన్నులపాయలు అంతా నేను ఇలా కలిపేస్తున్నాను ఫ్రెండ్. ఎందుకంటే గడ్డలు గడ్డలు లేకుండా ఇలా కలిపేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇలా కలుపుకున్నా కూడా గుమగుమలాడిపోతుంది, భలే బాగుంది. చూడండి, ఈ గ్లాస్తో వచ్చి నేను ఒక గ్లాస్ నిండుగా వేసుకుంటున్నాను కారం. ఇంకో గ్లాస్ వేసుకుంటాను.
గ్లాస్ బతా.
ఫ్రెండ్స్ చూడండి, గిద్ద గ్లాస్ అంటే ఇలా ఉండాలా. కొంతమంది దగ్గర చిన్నగా ఉంటాయి, కాదు సైజ్ అంటే ఇలా ఉండాలా. గిద్ద గ్లాస్ చూడండి ఇలా ఉందో. ఇలా కొలత ఉంటే అన్నీ కరెక్ట్గా ఉంటాయి. చూడండి, రెండో గ్లాస్ కూడా వేసుకుంటున్నాను. నేను కారం కూడా వేసుకుని చక్కగా కలుపుకుంటున్నాను. మీ వంటలక్క ప్రతి పచ్చడైనా ప్రతి కూర అయినా ఏదైనా కూడా చాలా వెరైటీగా చేసేది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుందండి. మీకు కావాల్సిన పదార్థాలు ఏం కావాలన్నా కూడా నాకు కొంచెం కామెంట్లో పెడితే ఎలా చేయాలో ఏంటని నేను క్లియర్గా మీకు వీడియోలో చెప్తూ ఉంటాను. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్. ప్రతి వాళ్ళు చూసేవాళ్ళు కొంచెం లైక్ చేస్తే బాగుంటుంది. లైక్ చేయట్లేదు, లైక్ చేస్తుండండి. సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా చేయండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్నాక మళ్ళీ చూపిస్తాను ఉండండి. చూడండి, నేను పసుపు, ఉప్పు, నూనె, చిన్నులపాయల రెబ్బలు అంతా చక్కగా కలుపుకుని పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఆవాలు పిండి, చిన్నులపాయల రెబ్బలు పిండి, మెంతులు పిండి, అన్ని కారం అంతా వేసుకుంటున్నాను. పట్టాలన్నా కూడా అలాగే ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. నేను చేసే పచ్చడి మాత్రం మా వాళ్ళకి ఎంత ఇష్టమో.
ఇలా అంతా చక్కగా ఇలా కలుపుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, చూస్తుండండి. ఇప్పుడు చూశారు కదా, ఇది నా ఫ్రెండ్ నా పచ్చడి బాగుంటుందని నాకు ఎంత పాపం బతిలాడుకుందో, అందుకోసం ఈరోజు మా ఫ్రెండ్ కోసం నేను పచ్చడి వేస్తున్నాను. చూస్తుండండి, ఇలా కలుపుకోవాలా ఫ్రెండ్. చూడండి ఎలా ఉందో. చూసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే కదా నా వీడియో కొంచెం పైకి వెళ్ళేది. చూడండి, ఇప్పుడు నేను హింగువ వేసుకుంటున్నాను. చూడండి, ఇంగువ వేసుకున్నాను, ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. దీంట్లో మాకు జీలకర్ర కావాలంటే కూడా బాగుంటుంది. ఉట్టి జీలకర్ర ఫ్రై చేసుకుని కూడా కలుపుకోవచ్చు. మళ్ళీ జీలకర్ర ఫ్రై చేసుకుని పొడి వేసుకుని కూడా సూపర్గా ఉంటుంది. ఎంత మంచిగా మసాజ్ చేశాను ముక్కలకి. ఇలా కలుపుకున్నప్పుడు మంచిగా ఇలా ముక్కలకి మసాజ్ చేస్తే ఉప్పు, కారం, పసుపు అంతా పట్టేసి, ఆవల పిండి, మెంతుల పిండి పట్టేసి ముక్క కరకరలాడుతూ కూడా భలే టేస్ట్ వచ్చింది. ఇప్పుడు నేను మూతేసి పెట్టేస్తున్నాను. ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్. మీ వంటలక్క చేసిన ఆవకాయ పచ్చడి ఎలా ఉందో మీరు చూస్తారు. కానీ సరే ఫ్రెండ్, ఓకే, బాయ్. ఫ్రెండ్ చూడండి, ఈ రోజుకి రెండో రోజు. నూనె చూడండి ఎంత పైకి వచ్చేసింది, ఎంత కలర్ఫుల్గా ఉంది, ఘుమఘుమలాడిపోతుంది ఫ్రెండ్. చూడండి, దీంట్లో నేను కొంచెం మెంతులు వేయటానికి మర్చిపోయాను ఫ్రెండ్. మంచిగా ఫ్రై చేసుకున్న మెంతులు చూడండి వేసుకుంటున్నాను. మెంతులు వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా కొన్ని వేసుకుంటాను కొంచెం ఫ్రై చేసుకుని. మళ్ళీ పెద్ద స్పూన్ నిండా వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా చక్కగా కలుపుకొని, ఇంకా మాకు గ్రేవీ ఎక్కువ కావాలంటే మాత్రం ఇంకా నూనె పోసుకోవాలా. ఇంకా నేను నూనె తీసుకొస్తాను, పక్కన గదిలో ఉంది, తీసుకొస్తాను ఉండండి. చూడండి ఫ్రెండ్, 1 కిలో నూనె కదా నేను తీసుకుని ఒక పావు కిలో ఆపేసాను. ఇప్పుడు ఈ పావు కిలో కూడా వేసుకుంటున్నాను. చూడండి, మంచిగా గ్రేవీ ఉంటుంది, బాగుంటుంది. నూనె తక్కువ వేసుకుంటే ముక్క కూడా మెత్తపడిపోయింది, అందుకు కరకరలాడదు. అందుకోసం నేను మాత్రం నూనె ఎక్కువ పోసుకుంటాను. కరెక్ట్గా ఒక్క మానికాయ ముక్కలకి వచ్చి 2 కిలోలు, 2 కిలోల ముక్కలకి వచ్చి నేను 1 కిలో నేను శనగ నూనె వేసుకున్నాను. చూడండి, గ్రేవీ ఎక్కువ ఉంటుంది, ముక్క మాత్రం మెత్తపడదు, చాలా టేస్ట్గా కరకరలాడుతుంటుంది, బాగుంటుంది. అంటే చక్కగా ఇలా కలుపుకున్నాను కదా నేను. మళ్ళీ రేపు ఇంకోసారి మూడో రోజు కూడా చూపిస్తాను, చూస్తుండండి. ఈ ఉప్పు అంతా కరిగిపోయింది, బాగా గ్రేవీ వచ్చేసింది. చూడండి, మీ వంటలక్క చాలా టేస్ట్గా చాలా సూపర్గా ప్రతి పచ్చడి కూడా నాకు బాగా వచ్చు. ఎందుకంటే మా తోడికోడలు చేసేది ఎక్కువ పచ్చళ్ళు, ప్రతి దానికి కూడా చేసిద్ది మా తోడికోడలు. చిన్న చిన్న ఇంత ముక్కలు ఉన్నా కూడా పచ్చడి చేసిద్ది. మా అత్తయ్య అయితే అసలు చెయ్యి తిరిగిపోయింది. మా తోడికోడలు వేసే పచ్చడి కూడా మా వాళ్ళందరూ ఎంత ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా చేసిద్ది మా తోడికోడలు పచ్చళ్ళు. మళ్ళీ ఏమో అదే సాలు నాకు కూడా వచ్చేసింది. నేను కూడా అట్టాగే చేస్తున్నాను మా అత్తలాగా, మా తోడికోడలాగా.
కుటుంబంలో ఏ మనిషి ఏ పని చేస్తారు ఇంట్లో, ఆ చెయ్యి వాటం కోడళ్ళు కూడా వచ్చింది ఫ్రెండ్స్. అత్త దగ్గర ఉండి అత్తల దగ్గర కష్టాలు పడినా కూడా కొన్ని పనులు మంచిగా నేర్చుకుంటారు. ఇప్పుడు నా పిల్లలకి వండుకోవటానికి పెట్టుకోవటానికి నేను మంచి సీనియర్ అయిపోయాను వంటల్లో. ఇప్పుడు మా అత్తయ్య పచ్చళ్ళు చేసిద్ది మా అత్తగారు. మా అత్తగారి దగ్గర చూసి చూశాను. ఏదైనా డౌట్ ఉంటే మా తోడు కోడలు ఫోన్ చేసేస్తాను. ఆమె ఇలా వేయమ్మా ఇలా వేయమ్మని మా పెద్దక్క కన్నా ఇంకా మంచిగా చెప్పేసిద్ది నా పెద్ద తోడు కోడలు, అంత మంచిది. అందుకోసం నా తోడు కోడలికి ఏదైనా ప్రాబ్లం ఉంది, ఏదైనా డౌట్ ఉంటే, అక్క పచ్చడి ఎలా చేయాలక్క, ఇలా వేసానక్క, కొంచెం అట్ట అయిందక్క, ఎంత దూరం వేయాలా ఏంటంటే కరెక్ట్గా కొలతలన్నీ చెప్పేసిద్ది మా తోడుకోడలు. ఏదైనా నేను మర్చిపోతే మళ్ళీ వెంటనే నేను వేసుకుంటాను పచ్చళ్ళు. అందుకోసం ఇదంతా నా కుటుంబంలో, మా అత్త కుటుంబంలో ఈ పచ్చళ్ళు నేర్చుకున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి మీ వంటలక్క పచ్చడి ఎలా ఉందో చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం ఎవరు చేయట్లేదు, షేర్ మాత్రం చేయండి. మేము YouTube Vantalakka YTకి చూసేవాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను, కొంచెం లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే కానీ నా వీడియో పైకి వెళ్ళిద్ది, హైలైట్ అయ్యిద్ది. ఇప్పటికి నేను 3 సంవత్సరాలు నిండుగా అయిపోయింది నేను వీడియోలు మొదలుపెట్టి 3 సంవత్సరాలు ఖచ్చితంగా. ఇప్పుడు 4వ సంవత్సరం కూడా వస్తుంది. అందుకోసం చూసేవాళ్ళు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం YouTube Vantalakka YTకి చేస్తుండండి. నా ఆవకాయ పచ్చడి మీ వంటలక్క ఎలా వేసిందో దీనికి కూడా కొంచెం కామెంట్ పెట్టండి. చూడండి పచ్చడి నేను ఈ బకెట్లో వేసుకుంటున్నాను. మా ఫ్రెండ్ కోసం పట్టాను ఫ్రెండ్స్, చూస్తుండండి రెడీ అయిపోయింది. ఈ రోజుకి 3 రోజులు అయిపోయింది. అంతా శుభ్రంగా నేను వేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్ ఎంత సూపర్గా ఉందో పచ్చడి. నేను ఈ బకెట్లో వేసుకున్నాను ఫ్రెండ్. చాలా శుభ్రంగా బకెట్ తుడిసేసాను, కడిగాను, తుడిసాను, శుభ్రంగా ఎండల్లో పెట్టేశాను. బకెట్ నిండయింది, కొంచెం తక్కువ ఒక బకెట్ నిండయింది. చూడండి ఎంత కమ్మటి వాసన వస్తుందో. మీరు మాత్రం ఫ్రెండ్స్ చూసేవాళ్ళు కొంచెం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేస్తుండండి. ఈ బేషన్లో వచ్చి నేను వేడి వేడి అన్నం వండి ఉన్నాను. ఆ అన్నం కలిపేసి కొంచెం మా అమ్మాయి పెట్టేస్తాను ఫ్రెండ్స్, చూస్తుండండి. ఇప్పుడు నేను మూత వేసుకొని ఇలా మూత వేసుకొని దీని మీద ఒక గుడ్డ నేను కట్టేస్తాను. బకెట్కి కట్టేస్తే దుమ్ము ధూళి ఏది పడకుండా బాగుంటుంది. దీని మీద ఒక క్లాత్ తీసుకొస్తాను ఉండండి, కట్టినాక మీకు చూపిస్తాను.